శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా ఆ వారాహి అమ్మని, మహాలక్ష్మిని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఒక అద్భుతమైన పరిహారంతో వచ్చానండి. ఈ పరిహారం అయితే ఇప్పుడు నేను చెప్తున్నది కాదు, మన పెద్దలు చెప్తున్న పరిహారం. ఈ పరిహారం కానీ మీరు చేశారంటే మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుందండి. అంత అద్భుతమైన వరాహలక్ష్మి పరిహారం అండి ఇది. ఈ పరిహారాన్ని ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను, ఎందుకంటే మీ అందరికీ అర్థం అవ్వాలనేసి ఈ పరిహారాన్ని ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నానండి. ఈ పరిహారం శుక్రవారం పూట లేకుంటే అమావాస్య రోజున చేయాలండి.
కానీ దగ్గరకు రాకు.
ప్రతి వారం శుక్రవారం వస్తుంది కదండి, ఆ శుక్రవారం రోజున మిరియాలతో ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన లాభాలను మనం పొందొచ్చండి. ఇంటి నిండా డబ్బుతో నిండిపోతుందండి. మహాలక్ష్మి కటాక్షం అటు varahidevi కటాక్షం రెండు లభిస్తాయండి ఈ పరిహారంతో. ముందుగా మిరియాలను తీసుకోవాలండి. చూపిస్తున్న విధంగా మిరియాలను తీసుకోవాలి. ఇది మిరియాల పరిహారం కాబట్టి మిరియాలతో చేయాలండి. శుక్రవారం రోజున మిరియాలతో ఈ పరిహారం చేస్తే మీ ఇంటి నిండా డబ్బుతో నిండిపోతుందండి. ఇది నేను చెప్తున్నది కాదు, అనాదిగా వస్తున్న ఆచారం, ఆ పెద్దలు చెప్పిన ఆచారం అండి.
సరే, నువ్వు వద్దు పో, నేనే చేసుకుంటా.
ప్రతి ఇంట్లో చాలామంది అప్పట్లో ప్రతి పెద్దవాళ్ళు చేసి వాళ్ళ ఇంటి నిండుగా డబ్బును సమకూర్చుకునే వాళ్ళండి.
ఈజీగా ఉంది. వెళ్ళు దాని జాని వెళ్ళు.
ఆ పరిహారాన్ని, పాత పరిహారాన్ని ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొని వచ్చాను. నా విషయంలో ఈ పరిహారం ఫలించింది, మీ విషయంలో కూడా ఈ పరిహారం ఫలిస్తుంది, ఖచ్చితంగా ఫలిస్తుంది, నో డౌట్ అండి. ఇది అంత అద్భుతమైన పరిహారం ఇది. ఈ పరిహారాన్ని శుక్రవారం చేయాలి, నిద్రించే ముందు చేయాలండి. ముందుగా 9 మిరియాలను తీసుకోవాలి. 9 మిరియాలను తీసుకొని శుక్రవారం రోజు రాత్రి చేయాలండి. మీరు భోజనాలంతా తినేసాక రాత్రి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేయాలి. ఈ 9 మిరియాలను తెల్లటి వస్త్రం లేదా తెల్లటి పేపర్లో ఇలా పెట్టుకోవాలండి. ఈ రకంగా పెట్టుకోవాలి. ఈ మిరియాలలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి పొట్లంలాగా కట్టి ఈ రకంగా చూపిస్తున్నాను కదండి. ఈ రకంగా పొట్లంలాగా కట్టి మీరు పడుకునే తలగాని అంటే దిండు ఉంటుంది కదండి, ఫిల్లో పక్కనన్నా పెట్టచ్చు, లేకుంటే తల కిందన్నా పెట్టుకుని వారాహి లక్ష్మీదేవిని, మహాలక్ష్మిని ఓం మహాలక్ష్మి నమః, ఓం varahidevi నమః అనేసి 3 సార్లు ఆ అమ్మవారిని ఈ అమ్మవారిని ధ్యానించి అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకోండి. అమ్మ, మేము చాలా కష్టపడుతున్నాం, మా కష్టాలను తొలగించు, ఆర్థికంగా మేము బాగుండేలాగా అనుగ్రహించు, సంతానం సౌభాగ్యం నిండుగా ఉండేలాగా అనుగ్రహించమమ్మ, నరదిష్టి తగలకుండా ఉండేలాగా రక్షించమమ్మ అనేసి అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకొని ఆ పొట్లాన్ని తల కిందైనా తల పక్కనైనా పెట్టుకొని ఆ రోజు నిద్రించండి.
పక్క రోజు ఉదయంతో నిద్ర లేచి మీరు కట్టారు కదండి ప్యాకెట్, ఆ ప్యాకెట్ని తీసుకెళ్ళి చెట్టు మొదటి వేర్లలో ఎవ్వరు తొక్కని ప్రదేశంలో, అంటే చెట్లు వేర్లలోనే వేయాలండి. వేప చెట్టుకైనా తులసి చెట్టుకైనా ఇంకేదైనా ఒక మంచి చెట్టుకి ఆ వేర్లలో ఈ మిరియాలను వేసేయండి. లేదంటే పారే నీళ్ళల్లో ఈ మిరియాలను వేసేయండి. పొట్లంతోనే వేసేయండి, విప్పి వేయకండి. చెట్టు మొదటి వేర్లలో అయితే పొట్లం విప్పి వేయండి, పారే నీళ్ళల్లో అయితే అలానే వేసేయండి. ఇది పరిహారం అయిన పక్క రోజే మీకు ఆ మహాలక్ష్మీదేవి వారాహి అమ్మ మీ ఇల్లు వెతుక్కొని వస్తారండి, మీ ఇంటికే వస్తారండి. అంత అద్భుతమైన పరిహారం ఇది, మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇది నేను చెప్పింది కాదు, పెద్దలు చెప్పిందండి. జై వారాహి, జై మహాలక్ష్మి నమః.